ఈరోజు నేను ఒక కొత్త వీడియో చేశాను రిగార్డింగ్ విండోస్ ఎక్స్పీ ఇది ఆపరేటింగ్ సిస్టమ్ లెట్ యూ యూస్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అప్లికేషన్ అండ్ సాఫ్ట్వేర్ ఫర్ ఎగ్జాంపుల్ ఇట్ అలౌస్ యూ టు యూస్ ఎవర్ ప్రాసెసింగ్ అప్లికేషన్ టు రైట్ ఎ లెటర్ అండ్ స్ప్రెడ్షీట్ అప్లికేషన్ టు ట్రాక్ యువర్ ఫైనాన్షియల్ ఇన్ఫర్మేషన్ విండోస్ ఎక్స్పీ ఈజ్ అండ్ గ్రాఫికల్ యూజర్ ఇంటర్ఫెన్స్ జీయుఐ సో మనము ఇది ఒకసారి డౌన్లోడ్ చేసి దీని ఫీచర్స్ అండ్ ఆల్ ఒకసారి చూద్దాము ఎలా ఉన్నాయి ఫీచర్స్ అండ్ ఎలా మనకి యూస్ఫుల్ అవుతుందో సో జస్ట్ గూగుల్ క్రోమ్ ఓపెన్ చేయండి అండ్ దెన్ టైప్ చేయండి విండోస్ ఎక్స్పీ ఐఎస్ఓ అని ఐఎస్ఓ ఇమేజ్ పైన చేస్తాం కదా అన్ని వీడియోస్ సో నేను రుఫూస్ యూజ్ చేస్తాను ప్రతిదానికి సో ఇక్కడ చూడండి విండోస్ ఎక్స్పీ ఒరిజినల్ అని ఉంది ఎక్స్ ఎయిటీ సిక్స్ అండ్ సిక్స్టీ ఫోర్ ఉంది సో అది డౌన్లోడ్ చేయండి అండ్ ఇక్కడ మనము చూడొచ్చు ఐఎస్ఓ ఇమేజెస్ సో ఇక్కడ మనకి చాలా ఉన్నాయి ఐఎస్ఓస్ సో కింద స్క్రోల్ చేసి లైక్ లో ఉన్నది కావాలి బికాస్ ఈజీలీ నాకు ప్రాసెస్ అవ్వడానికి అండ్ డౌన్లోడ్కి సో ఇక్కడ టీఆర్ విండోస్ ఎక్స్పి ప్రొఫెషనల్ విత్ విండోస్ ఎక్స్పి ప్రో ఐఎస్ఓ అని ఉంది కదా టీఆర్ విన్ ఎక్స్పీ సో మీకు ఇందులో ఏది నచ్చితే అది చేసుకోండి బట్ ఐఎమ్ గోయింగ్ విత్ దిస్ లాస్ట్ ఆప్షన్ సో ఐఎస్ డౌన్లోడ్ అయిపోయింది సో నేను ఇప్పుడు రుఫూస్ ఓపెన్ చేస్తున్నాను రుఫూస్ డౌన్లోడ్ ప్రాసెసింగ్ అండ్ ఆల్ నేను చూపిస్తాను సో రుఫూస్ ఒకసారి ఓపెన్ చేసినాక ఈ ఐఏసో ఇమేజ్ ని దాంట్లో డ్రాగన్ డ్రాప్ చేయాలి సో ఇక్కడ మనకి రుఫూస్ ఓపెన్ అయిపోయింది రుఫూస్ డ్రైవ్ ప్రాపర్టీస్ అండి ఐఎస్ఓ ఇమేజ్ని నేను డ్రాగన్ డ్రాప్ చేశాను సో బిఫోర్ ఏంటంటే మనము రూఫోస్ ఓపెన్ చేసే ముందు సిక్స్టీన్ జీబీ పెన్ డ్రైవ్ ఇన్సర్ట్ చేయండి అండ్ సిక్స్టీన్ జీబీ పెన్ డ్రైవ్ వార్నింగ్ వచ్చింది ఇక్కడ మన పెన్ డ్రైవ్లో ఏదైతే డేటా ఉందో అదంతా ఎరేజ్ అవుతుంది సో ఏం చేయండి అంటే పెన్ డ్రైవ్లో ఎంత అయితే డేటా ఉందో ఆ డేటా మొత్తము మీరు వేరే హార్డ్ డిస్క్ ఆర్ పెన్ డ్రైవ్లో కాపీ చేయండి లేదంటే ఆ డేటా మొత్తం లాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది సో ఇక్కడ చూడొచ్చు విండోస్ సెటప్ స్టార్ట్ అయిపోయింది ప్రెస్ ఎఫ్ టు టు రన్ ఆటోమేటెడ్ సిస్టమ్ సెటప్ ఈజ్ స్టార్టింగ్ విండోస్ వెల్కమ్ టు సెటప్ ఇక్కడ టు సెటప్ విండోస్ ఎక్స్పీ నౌ ప్రెస్ సెంటర్ ఉంది అండ్ ఎండ్ యూజర్ లైసెన్స్ అగ్రిమెంట్ ఫర్ మైక్రోసాఫ్ట్ సాఫ్ట్వేర్ ఎక్స్పీ ప్రొఫెషనల్ ఎడిషన్ సర్వీస్ ప్యాక్ త్రీ Read carefully. Unpartitioned space 20473 MB. Following list shows the exciting partition and unpartitioned space on the computer. Enter, install, create partition, F3 quit. Okay. ఫార్మాట్ ద పార్టీషన్ యూజింగ్ ద ఎన్టీఎఫ్ఎస్ ఫైల్ సిస్టమ్ సో న్యూ టెక్నాలజీ ఫైల్ సిస్టమ్ యూజ్ చేసుకుంటూ చేయమంటున్నాడు ఫార్మాట్ సెటప్ ఈస్ ఫార్మాటింగ్ Please Wait while set up formats so partitions. C partition windows installation folders. This might take several minutes to complete. Okay, your computer will reboot in 11 seconds and 10 9, 8, 7, 6, 5. ఫోర్ త్రీ య్యూ వన్ హియర్ ఇట్స్ గౌ సో ఇక్కడ చూడొచ్చు వర్చువల్ బాక్స్ సెవెన్ పాయింట్ జీరో వన్ ఉంది ప్లస్ ఎనీ కీ టూ బూట్ ఫ్రమ్ సిడి మైక్రోసాఫ్ట్ విండోస్ ఎక్స్పీ ఉంది సో ఇక్కడ కలెక్టింగ్ ఇన్ఫర్మేషన్ డైనమిక్ అప్డేట్ ప్రిపేరింగ్ ఇన్స్టాలైజేషన్ ఎన్స్ట్ పైన క్లిక్ చేసి నేమ్ ఇవ్వాలి మన నేమ్ ఇవ్వాలి ఇక్కడ అండ్ ఇక్కడ యువర్ ప్రోడక్ట్కి మన ప్రోడక్ట్కి ఏదైతే ఉంటుందో ఆ ప్రోడక్ట్కి ట్వంటీ ఫైవ్ క్యారెక్టర్స్ వాల్యూమ్ లైసెన్స్ ఉంటుంది కదా ప్రోడక్ట్కి డీటెయిల్స్ ఇవ్వాలి ఇక్కడ ఇక్కడ కంప్యూటర్ నేమ్ అడ్మినిస్ట్రేషన్ పాస్వర్డ్ అండ్ కన్ఫర్మ్ పాస్వర్డ్ ఇవ్వాలి ప్రొఫెషనల్ సెట్అప్ నెక్స్ట్ కంట్రీ నెక్స్ట్ Network installing, copying files, display setting, okay. ఓకే చూడండి ఇక్కడ విండోస్ ఎక్స్పి స్టార్ట్ అయ్యింది యువర్ నేమ్ సెకండ్ యూజర్ థర్డ్ యూజర్ ఫోర్త్ యూజర్ ఫిఫ్త్ యూజర్ డీటెయిల్స్ ఇవ్వండి ఇక్కడ అండ్ దెన్ నెక్స్ట్ ఇచ్చేయండి థ్యాంక్ యూ వెల్కమ్ సో ఇలాగా మీరు కావాలంటే డౌన్లోడ్ చేసుకోవచ్చు అండ్ ఈ ఫీచర్స్ అనేది యూస్ఫుల్గా ఉంటే డౌన్లోడ్ చేసుకొని చూడండి సో హోప్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ మై ఛానల్ థ్యాంక్ యూ